Hi hello welcome to Khaduru kitchen. ఈరోజు మనం గోంగూర పచ్చడి చేద్దామండి. దానికి ముందుగా ఇది ఎండుమిరపకాయలండి, ఒక ఇరవై మిరపకాయలు తీసుకోవాలి. తర్వాత ఆవాలు ఒక అర స్పూను, జీలకర్ర పావు స్పూను, పావు స్పూను మెంతులు, ఒక స్పూన్ ధనియాలండి. ఇవన్నీ దీంట్లో వేసేయాలి. వేసేసి తర్వాత ఇంగు అండి, చూడండి ఈ ఇంగు చాలా బాగుంటుందండి, మనం గోంగూర పచ్చళ్ళకి బాగుంటుంది. ఒక పావు స్పూన్ వేయాలండి. ఇదిగోండి దాంట్లో స్పూన్ ఉంటుంది, ఒక అర స్పూన్ వేసేసుకోండి. వేసేసుకొని ఇవి టమాటాలండి, ఒక పావు కిలో వేసుకోండి. పావు పావు కిలో ఉన్నాయండి, పెద్ద పెద్ద టమాటాలు కోసి పెట్టాను నేను ముందుగానే. పొయ్యి మీద పెట్టి ఆయిల్ పోసి వేడెక్కనివ్వాలండి. వేడైపోయింది. ఇప్పుడు ఇవన్నీ దాంట్లో వేసేస్తున్నామండి. గోంగూర నాలుగు కట్టలు అండి. నాలుగు కట్టలు అంటే పెద్ద కట్టలు కాదు, చిన్న చిన్న కట్టలే నాలుగు. ఇలా వేసేసుకోవాలండి. ఇలా కొంచెం కలర్ మారిన తర్వాత తీసేయాలండి. వేగిపోయినాయి ఎండుమిరపకాయలు అనేది, ఇంకా తీసేద్దాం మనం. తర్వాత అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ పోసుకొని ఈ టమాటాలు అనేది దాంట్లో వేసేసుకోవాలి. ఇలాగా ఆయిల్లో ఉడకాలండి. మీద ప్యాన్ పెట్టి దాంట్లో ఆయిల్ పోసుకొని ఇప్పుడు గోంగూర కడిగి బాగా కడిగేసి దాంట్లో వేసేసుకోవాలి. అంతా వేసిన తర్వాత ఇలాగా అంతా తిప్పుకుంటా వాసుకోవాలండి.
ఆకు ఇలా ముదురుగా ఉంటే పులుపు బాగుంటుంది, మనం వేసుకున్న ఎండుమిరపకాయలకి సరిపోతుందండి. చిన్న చిన్నగా ఉంటాయి ఆకులు, అది ముదురు ఉండదు, అది అంతగా దానికి అంత కారం ఏం పట్టదు, తక్కువే పట్టిద్ది. ఇలా ఉండే చూసుకొని తెచ్చుకోండి, టేస్ట్ కూడా బాగుంటుంది ఇలా ఉంటే, పెద్ద పెద్ద ఆకులుగా ఉంటే గోంగూర. టమాటాలు కూడా వాడొస్తున్నాయండి, ఇంకొంచెం వాడిపోతే దించేసుకోవడం, మెత్తంగా అయిపోతే దించేసుకోవడమేనండి. ఇదిగోండి, ఇలా మెత్తంగా వాడిపోవాలి. ఇలా వాడిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. అండి టమాటాలు కూడా ఇలా మెత్తంగా వాడిపోయినాయి, ఇవి కూడా ఇంకా ఆపేసేసుకోవాలి. ముందుగా ఎండుమిరపకాయలు, వెల్లుల్లి ఒక నాలుగు రెబ్బలు వేసేసుకోవాలండి. వేసేసుకొని ఉప్పు ఒక స్పూన్ వేసేసుకోండి. రోట్లో చేసుకుంటే చాలా బాగుంటుందండి పచ్చడి అనేది, టేస్ట్ బాగుంటుంది. మిక్సీలో వేస్తే బాగుండదు. ఇలా దంచుకోవడానికి చూసుకోండి మీరు వీలైనంత వరకు. అండి ఉల్లిపాయ వేసేయాలండి, దంచాలి, మెత్తంగా దంచేయాలి. ఇంకా
देखा उकला नहीं बेटा।
ఏమంటే అది ఉల్లిపాయ కూడా మెత్తంగా అయిపోయింది. ఇప్పుడు గోంగూర వేసి దంచేసుకోవాలండి. వేసేసుకొని మెత్తంగా దంచేసుకోవాలండి. టమాటాలు వేసేయాలి. ఇంకా మెత్తంగా అయిపోయింది చూడండి గోంగూర. ఇదిగోనండి టమాటాలు అన్నీ ఇలా వేసి చిన్నగా దంచుకోవాలి, లేకపోతే అవన్నీ ఎగిరి మళ్ళీ కళ్ళలో పడిద్ది. ఇలా కలుపుకునేటట్టు నూరేసుకోవాలండి.
అండి మెత్తంగా అయిపోయింది. ఇంకా తీసేస్తున్నాను పచ్చడి. ఇలా దంచేసుకొని ఇలా తీసేసుకోవాలండి.